తలుపులమ్మ అమ్మవారి గ్రంథ అమావాస్య ఉత్సవాల్లో భాగంగా వెలమకొత్తూరు గ్రామంలో ప్రత్యేక డీజే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు మాజీ సర్పంచులు తమరాణ సత్యనారాయణ, తమరాణ రామకృష్ణ మీడియాకు తెలియజేశారు. పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ విప్ యనమల దివ్య ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వివరించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు, ప్రభుత్వ విప్ యనమల దివ్య ఆశీస్సులతో వెలమకొత్తూరు గ్రామంలో ప్రత్యేక డీజే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు మాజీ సర్పంచులు తమరాణ సత్యనారాయణ, తమరాణ రామకృష్ణ తెలిపారు. గ్రామంలో జరిగే ఉత్సవానికి కుటుంబ సభ్యులతో పాటుగా బంధువులు అధిక సంఖ్యలో చేరుకుంటారని, గ్రామంలో నిర్వహించే అతిపెద్ద ఉత్సవం ఇదేనని ఆనందం వ్యక్తం చేశారు. మాజీ సర్పంచులు తమరాణ సత్యనారాయణ, తమరాణ రామకృష్ణ, మాజీ వైస్ ఎంపీపీ బోజంకి అప్పారావు, లాలం సత్యబాబు, తమరాణ శ్రీను, బోజంకి బుల్లోడు, నాలం ముత్యాల నాయుడు, బోజంకి కన్నాజీ, రాయవరపు పైడినాయుడు, తమరాణ నాలం ముత్యాల నాయుడు, బోజంకి కన్నాజీ, రాయవరపు పైడినాయుడు, తమరాణ లోకేష్, తమరాణ రామకృష్ణ, సింగంపల్లి వాసు, తమరాణ సత్యనారాయణ తదితరులు ఉత్సవ ఏర్పాట్లలో పాల్గొన్నారు.
ఈ రోజున మన యనమల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, యనమల దివ్య గారు దివ్య గారి ఆధ్వర్యంలో వెలమకొత్తూరు గ్రామంలో శ్రీ తలుపులమ్మ అమ్మవారి జాతర ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు రేపు జరగ జరగబోతుంది. ఈ పండక్కి మనం వెలమల రామకృష్ణ గారి ఆధ్వర్య ఆధ్వర్యంలో, దివ్య గారి ఆధ్వర్యంలో D J program, Raju Rajubhai event D J program మన పార్టీ పేరుతో ఇక్కడ పెడుతున్నాం. కావున మీరందరూ ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. ఓకే, మన బంధువులందరూ ఇక్కడ వైజాగ్ నుంచి ఇక్కడ విజయవాడ వరకు మొత్తం అందరూ కూడా బంధువులు ఎక్కడున్నా ఈ పండగకి కంపల్సరీగా వస్తారు. సంక్రాంతికి రా రాకపోయినా సరే ఈ పండగకి, ఈ గంధమ్మ తలుపులమ్మ పండగకి అందరూ కూడా అటెండ్ అవుతారు. ప్రతి ఇంటికి నలభై మంది యాభై మంది చుట్టాలు ఉంటారు. ఇదే కాకుండా చుట్టుపక్కల గ్రామాలు ఒక యాభై అరవై గ్రామాల నుంచి కూడా జనాలు భారీ సంఖ్యలో వస్తారు.
ఈరోజు వెలమకొత్తూరు గ్రామంలో శ్రీ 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 తలుపులమ్మ తల్లి జాతర మహోత్సవంగా ఇరవై ఏడు నాలుగు ఇరవై ఐదో తేదీ ఆదివారం రేపు సాయంత్రం ఏడు గంటలకి వెలమకొత్తూరు గ్రామంలో మహా ఉన్నతమైన జాతర జరుగుతున్నది. ఈ జాతరకి చుట్టుపక్కల ఉన్న విలేజీలు ప్లస్ మా కుటుంబ సభ్యులు ఎక్కడ కూడా ఎవరైనా యాభై మంది ఇంటో కంటికి నలభై యాభై మంది వస్తారు. పిల్లలతోటి తీసుకుని అందరూ కూడా ఈ పండుగ చాలా ఉన్నత స్థాయిలో చేస్తారు. పదిహేను రోజులు బట్టి అమ్మవారి జాతర నడుస్తుంది వెలమకొత్తూరు గ్రామంలో. సాయంత్రం నైట్ ఎనిమిది గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు జాగరాలు అయ్యి నడుస్తున్నాయి. అవి ఇస్తూ రేపు ఆదివారం సాయంత్రానికి జాగరం పూర్తవుద్ది. ఈ జాగరం పూర్తికి కార్యక్రమానికి రాజుభాయ్ టీం నుంచి మా మణికంఠ, నూకరు, నూకరాజు, భాస్కరు, జబర్దస్త్ టీము అందరూ బయలుదేరి బయలుదేరి వస్తున్నారు. సాయంత్రం ఎనిమిది గంటలకే స్టార్ట్ అవుద్ది. ఈ ప్రోగ్రానికి మా కుటుంబ సభ్యులతో అందరూ ఆహ్వానితులుగా మేము ఇచ్చేస్తూ రావాల్సిందిగా కోరుచున్నాం.